బడుగు బలహీన వర్గాలకి ఆ భూమిని అందరు కూడా సరి సమానత్వం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంలో అందరు కూడా పంచాలనే సంకల్పంతో అక్కడ భూమి స్వాధీనపరచుకోవాలని, పేదలకు ఇప్పివ్వాలని చేసినటువంటి ఆ యొక్క సంకల్పంతో ఆయన మీద అనేకమైనటువంటి నిందారోపణలు, అనేకమైనటువంటి ఒత్తిడులు, మానసికంగా సామాజికంగా, అంటే కేవలం ఒక దళిత కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి అనేటువంటి చిన్న ఒక్క దురహంకారంతో మేము ఏదైనా చేసుకోవచ్చు.
వీడియో అందరివి తీస్తున్నావా?
మాల మహానాడు నాయకుడు రామ్మూర్తి గారు వేదిక దగ్గరికి వచ్చేస్తున్నారు, స్వాగతం పలుకుతున్నాం. ఆ దురహంకారంతో అగ్రకుల ఆధిపత్య ధోరణితో ఏమన్నా చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచన విధానంతో డబ్బుంది కదా అని మరి అహంకారంతో ఈరోజు ఆ భూమిని కబ్జా చేసి సోదరుడు ఉద్యమాలు చేస్తుంటే రౌడీ షీట్ అనేటువంటిది ఎక్కడన్నా రౌడీ షీట్ ఓపెన్ చేయాలంటే మనం ఒకసారి గ్రహించాలి. రాజ్యాంగ పరంగా, చట్టపరంగా అనేకమైనటువంటి ఏదైతే ప్రజలకి భయాందోళన గురి చేయాలి, దాడులు చేయాలి, దోపిడీలు చేయాలి, అన్యాయం చేయాలి, హత్యలు చేయాలి, హత్య చేయాలి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తే అటువంటి వ్యక్తుల మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. కేవలం బడుగు బలహీన వర్గాలకి ఏదైతే భూమి ఇప్పి ఇప్పించాలనేటువంటి సంకల్పంతో మహాపురుషులు స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి ఆ యొక్క వాళ్ళ దృష్టిలో తప్పిదమని రౌడీ షీట్ అక్రమంగా బనాయించారు మన సోదరుడి మీద. ఎంత మాత్రం సమంజసం? ఒకసారి అర్థం చేసుకోవాలి. బహుజనులు కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. బహుజన రాజ్యాధికారం కోసం మహాపురుషులు మన కోసం ఏం చేశారు, వారి త్యాగాలేంటి, ఒకసారి మనమంతా నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు గట్టు రామాంజనేయుల మీద రౌడీ షీట్ అనేటువంటిది ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే, అధికారం రాజ్యాధికారం మా చేతుల్లో ఉంది కదా అని దురహంకారంతోనే ఈరోజు రౌడీ షీట్ ఓపెన్ చేశారు. మరి ఆ అధికారానికి ఆ అధికారాన్ని మీకు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో రాజ్యాంగం రాసింది మా జాతి మహనీయుడు మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటిది మరుస్తున్నారు.
గట్టు రామాంజనేయులు చేసినటువంటి తప్పు వాళ్ళ దృష్టిలో అన్యాయం, దౌర్జన్యం, అహంకారం అనేటువంటిది వాళ్ళ దృష్టిలో. కానీ మా జాతి కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం నా సోదరుడు ఈరోజు ఆ భూమి విముక్తి కోసం చేస్తే రౌడీ షీటా. ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నాం సోదరులారా, అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. మరి ఈరోజు రోడ్డు మీదకి వచ్చి భూ విముక్తి కోసం పోరాడుతున్నటువంటి మన సోదరుడికి అందరూ కూడా సంఘీభావం తెలపాల్సినటువంటి అవసరం ఆసన్నమైనదా లేదా ఒకసారి గుర్తించాలి. దాదాపు సోదరుడు సంవత్సరం నుండి పోరాడుతున్నాడు, కరపత్రాలు తీసుకొని రెండు నెలల నుండి తిరుగుతున్నాడు, మహామహా మేధావులంతా కూడా ఆహ్వానించాడు. అంటే గట్టు రామాంజనేయులకి ఇక్కడ వేదిక మీద ఉండే వాళ్ళకి మాత్రమేనా ఇది పట్టింది, మిగతా వాళ్ళకి పట్టలేదా అని నేను ప్రశ్నిస్తున్నా. అందరికి కూడా అవసరం. ఈ రోజు గట్టు రామాంజనేయులకు వచ్చింది, రేపు ఇంకోరికి వస్తుంది, ఇంకోరికి వస్తుంది, రేపు నాకి వస్తుంది. ఆ రోజు అందరూ కూడా పోరా ఈ రోజు పోరాడితే ఆ రోజు అందరూ కూడా మీకు సంఘీభావం తెలపగలరు కదా. మరి ఎంత పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి సోదరులారా. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వెయ్యి మందితో సమానమని మేము భావిస్తున్నాం. వెయ్యి మంది మేధావులు కదా అని మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో గట్టు రామాంజనేయులకి అండదండ అందించాల్సినటువంటి అవసరం ఉంది. మన గ్రామాలకు పోయి గట్టు రామాంజనేయులు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితిని అంతా కూడా మన వాళ్ళకి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైందని ఈ సందర్భంగా సామాజిక కార్యకర్త, అనేక అనుభవం కలిగినటువంటి, అనేక ఉద్యమాలు పనిచేసినటువంటి గురు సమానులైనటువంటి ఎన్ జాకీర్ హుస్సేన్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
ఆయనది నువ్వు తీస్తున్నావా?
భారతీయ భీమసేన చిన్నాని అన్నగారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం, బహుజన నాయకులు. మరి ఎంత పరిస్థితి జరుగుతున్నా కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎలాంటే ఈరోజు మన గట్టు రామాంజనేయులకి ఏదైతే అక్రమంగా రౌడీ షీట్ బనాయించారో, అదే కాక రాజ్యాధికారం మా చేతుల్లో ఉంది, కానీ ఆ అతని మీద అనేక ఒత్తిడులు, మానసిక ఆందోళన, ఎంత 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 దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉన్నాము. సిఐ శాంతిలాల్ గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, అలాగే మన జిల్లా కలెక్టర్ గారికి కూడా రిఫర్ చేస్తున్నాం. అక్రమంగా మా సోదరుడి మీద రౌడీ షీట్ ఏదైతే తెరిచారో రౌడీ షీట్ ఎత్తివేయాలి.
శ్రీ సిఏ శాంతిలాల్ గారు బై క్షమాపణ చెప్పాలి. మరి ఏదైతే అక్రమ ప్రోత్సహించారో రౌడీ షీట్కి వాళ్ళు ప్రోత్సహించిన వ్యక్తులని ఆ యొక్క సిఐ గారి మీద S C S T atrocity act case నమోదు చేయాలని కలెక్టర్ గారికి అలాగే ఎస్పీ గారికి ఈ వేదిక నుండి మేము పిలుపునిస్తున్నాం, కోరుతున్నాం. ఎలాంటే ప్రజాస్వామిక దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి కాన్స్టిట్యూషన్లో ఎవరైనా తన హక్కు కోసం శాంతియుత మార్గంలో పోరాడేటువంటి పటిమ స్వేచ్ఛ ఇచ్చినటువంటిది రాజ్యాంగం. రాజ్యాంగ పరిధిలోనే మేము అడుగుతున్నాం. మేము కొట్లాల, దౌర్జన్యానికి రాలా, దోపిడీకి రాలా, అన్యాయానికి రాలా, మీ ఆస్తిని గుంజుకోలా. ప్రభుత్వ భూమి మా భూమి, ఈ దేశ మూల నివాసుల భూమి, మా భూమి మీద మాకు హక్కు లేదా అని ప్రశ్నిస్తున్నాం. మరి సోదరులారా, ఈ యొక్క అంశం మీదే మనమంతా మాట్లాడాలి. మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలంతా కూడా చాలా అనుభవం కలిగినటువంటి వారు, చాలా ఉద్యమాలు పాల్గొన్నటువంటి వాళ్ళు, వేదిక ముందు ఉన్నటువంటి మీరు కూడా చాలా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వారు, ముఖ్యంగా ఆడవారు కూడా. మరి రెడ్డి సామాజిక వర్గం నుండి ఆ యొక్క సంఘం నుండి మహిళ ఈరోజు గట్టు రామాంజనేయులు చేస్తున్నటువంటి దీక్ష నిజమైనది అని సంఘీభావం తెలిపి మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలహారం కూడా వేసింది ఆ తల్లి. అంటే ఇక్కడ న్యాయం ఉందనే కదా, కులం ఏదైనా మతం ఏదైనా భారత రాజ్యాంగం అందరికి కూడా సరి సమానత్వం ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం. మరి ఈ యొక్క న్యాయమైనటువంటి ఈ దీక్ష సంఘీభావం తెలుపుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, పెద్దలకి అందరికీ జై భీములు ఉద్యమ అభినందన తెలుపుకుంటూ కార్యక్రమం మొదలు పెడదాం.
అందరికీ జై భీమ్. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకి, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రజా సంఘాల నాయకులకి నా ఉద్యమ నమస్కారములు. నా పేరు అమ్మిలి భాగ్యలక్ష్మి, భారతీయ భీమసేనలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే గట్టు రామాంజనేయ గారి మీద కేసులు అనవసరమైన వ్యాఖ్యలతో ఆయన మీద కేసులు కట్టడం జరిగింది. ఎందువల్ల అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. అవినీతులు చేసేవాళ్ళు ఎక్కడో లేరు. ఒక ఎంఆర్ ఆఫీసు, ఒక పోలీస్ శాఖ వారు మీరు గుర్తించి వారి మీద కేసులు కట్టాలని మేము కోరుతున్నాము. అలా కేసులు కట్టడానికి కూడా నా దగ్గర రుజువులు ఉన్నాయి. మీ వల్ల అవుతుందా అని ఈరోజు నేను అడుగుతున్నాను. నేను తీసుకొస్తా ఎక్కడికి తేమన్నా ప్రూఫ్తో సహా, ఆడియో కాల్స్తో సహా. మీరు కడతారా? ఏమి అన్యాయం చేశారు? ప్రజల కోసం నిత్యం పోరాడుతున్నటువంటి మాకు ఇటువంటి అన్యాయం చేయాల్సింది మీకు న్యాయమేనా అని అడుగుతున్నాం ఈరోజు.
ఇంతటితో.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్క ప్రజా సంఘ నాయకులకు, అలాగే బహుజన పార్టీ నాయకులకు, అలాగే సోదరి సోదరుల మన అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు సోదరుడి పైన విధించినటువంటి రౌడీ షీట్ అనేది ఏమిటి, దీని వెనక మూలాలు ఏమిటి అనేది మనం కనుక్కోవాలి. ఎందుకంటే భారత రాజ్యాంగము నిర్మాణమైన తర్వాత మనం ఎక్కడున్నాం, ఎక్కడికి వచ్చాం, ఎక్కడి నుంచి మేధావుల యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఇక్కడ దాకా వచ్చాము అంటే ఈరోజు గర్వించదగ్గ అంశమే. అయితే ఆది నుంచి నేటి వరకు ఈ వ్యవస్థ పైన, అణగారిన వర్గాల పైన జరుగుతున్నటువంటి దాడులు, దౌర్జన్యాలకి కారణము పెత్తందార వ్యవస్థ. ఈ పెత్తందార వ్యవస్థని ఎక్కడ వాళ్ళ సామ్రాజ్యాలు కూలిపోతాయో అని భయపడి ఈరోజు సోదరుడు గట్టు రామాంజనేయ లాంటి వ్యక్తులు ఒక బలమైన లీడర్లుగా ఎక్కడ ఎలుగు ఎదుగుతారో, ఈ యొక్క
మహిళా నాయకురాలు రమాదేవి గారు వేదిక మీదకి రావచ్చు.
ఎక్కడ ఎదుగుతారో అనే ఒక ఉద్దేశంతోనే స్వార్థపూరితమైనటువంటి నిర్ణయాలతోనే ఈరోజు వ్యక్తులపైన రౌడీ షీట్లు కానీ, మర్డర్ టు మర్డర్ కానీ, ఎన్కౌంటర్లు కానీ ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దేశంలో ఒకసారి చూస్తే భారతదేశము ఎదుగుతూ ఉంది, భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది. దీనికి ప్రథమ మూలము మోడీజీ నాయకత్వంలో ముందుకు పోతుందని అందరూ అనుకుంటున్నారు. మరి అదే కోణంలోనే ఈరోజు ఆ బీజేపీలో ఉన్నటువంటి కొందరు మా యొక్క మనుజన్మ శాస్త్రం అంటారో, మళ్ళీ లేక మా పెత్తందార వ్యవస్థ అంటారో, మరి అగ్రవర్ణాలను సోదరుడు, మైనార్టీ సోదరుడు హేమాం సాబ్కి welcome చెప్తున్నాము. శర్మాస్వల్లి గారు వేదిక మీద కూర్చోండి. అలాగే
అంతా పైన కూర్చుంటే కింద ఎవరు ఉంటారు? ఊరినే ఊరినే స్టే చేసింటే బాగుంటాను మీరు. ఊరినే పెద్ద స్టే చేసింటే దాంట్లో కూర్చుంటాను వెనకల.
దయచేసి
హలో హలో
పెద్ద స్టే చేసింటే అంతా ఒకే చోట కూర్చుంటే బాగుంటుంది, జనాలు కూడా బాగా కనబడుతుంది.
కానీ
మాట్లాడు.
ఎంఆర్పిఎస్ బండారు చంద్ర గారిని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాం.
మనకి ఈరోజు భారతదేశ పరిస్థితులను మౌలికంగా తీసుకుంటే మన పరిస్థితి ఏ స్థాయిలో ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఈరోజు రౌడీ షీట్ ఓపెన్ చేశారు అంటే దాని అర్థము మనల్ని వాళ్ళు తొక్కుతున్నారని కాదు, మనం ఎదుగుతున్నామనేది మనం ఇక్కడ గమనించాలి.
హలో,
మిత్రులారా, నేను చెప్పేది అర్థమవుతుందా? రౌడీ షీట్ వాళ్ళు ఓపెన్ చేశారంటే మనం ఎదుగుతున్నామని, బహుజనులందరూ ఎదుగుతున్నారని అర్థం.
ఎస్సీ ఎస్టీ జనసంఘ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు సోదరుడు కులాయప్ప గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కాబట్టి ఏది ఏమైనా మిత్రుడి పైన విధించినటువంటి రౌడీ షీట్ని తక్షణము పెద్దలు అర్థం చేసుకొని, డిపార్ట్మెంట్ కూడా అర్థం చేసుకొని, ఎస్పీ గారు, ఎస్పీ జగదీష్ గారు చాలా మంచి వ్యక్తి అని విన్నాము. మరి అంత మంచి వ్యక్తి నాయకత్వము, ఆయన అధికారం కింద పనిచేస్తున్నటువంటి ఎంతోమంది పోలీస్ అధికారులకి మార్గదర్శిగా ఆయన ఉండాలి. మరి ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని మా సోదరుణ్ణి, మా బహుజనుల్ని పరీక్ష చేయకుండా, మా యొక్క సహనాన్ని పరీక్ష చేయకుండా వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకొని తక్షణం ఆ రౌడీ షీట్ అనేది తీసివేయాలా. ఆ విధమైనటువంటి నిర్ణయానికి మీరు వస్తే సమాజము మంచిగా నడుస్తుందనే సంకేతాలు మీరు ఇవ్వబోతున్నారని మేము అర్థం చేసుకుంటాం. లేదు మా యొక్క విధానాలు ఇట్లే ఉంటాయంటే మరి బహుజనులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తీసుకునే నిర్ణయాలు కూడా అట్లే ఉంటాయి భవిష్యత్తులో అని మేము తెలియజేసుకుంటున్నాము. మరి ఏదేమైనా ఈ యొక్క దీక్షకే కాదు, ముందు ముందు జరగబోయే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క ఉద్యమానికి అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు అందరూ కూడా మద్దతుగా నిలవాలి. చేసే ప్రతి ఒక్క కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలి. మాకు అండగా నిలిచేతే రేపొద్దున మీరే అధికారాల్లో ఉండేది. మేమందరము ఈరోజు రోడ్ల మీద అరుస్తామంటే మీరు రాజ్యాధికారంలో కూర్చోవడానికే, మేము కూర్చోవడానికి అని చెప్పడం లేదు. మేము ఇదే మా జీవితంలో ఈ అటువంటి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ అన్యాయాన్ని ఎదుర్కొంటూ ముందుకు తీసుకెళ్లడమే మేము ప్రధాన అజెండాగా ముందుకు పోతూ ఉంటాము. రాజ్యాధికారం దిశగా వెళ్తూ మీరు చేసే కార్యక్రమాలు, మేము చేసే కార్యక్రమాలకి మీరు మద్దతుగా నిలిచి పై స్థాయిలో అధికారులను కూడా మీరు జోక్యం కల్పించుకొని ఇది న్యాయమా అన్యాయమా అనేది ఒకసారి గమనించి దీనిపైన తక్షణ నిర్ణయం ప్రకటించాలని కోరుతున్నాం. సెలవు తీసుకుంటాం.
అంటే మీకు అందరికీ బాగా తెలుసు. మరి అతని పైన దోపిడీ కేసులు ఏమన్నా ఉన్నాయా? ఉన్నాయా మీకు తెలిసి? దయచేసి మీరు కూడా చెప్పండి, ఉన్నాయా దోపిడీ కేసులు ఉన్నాయా? అతడు ఏమన్నా డెకాయిటా? ఆడవాళ్ళని ఏమన్నా చెరపట్టినాడా? ఆడవాళ్ళని ఏమన్నా సీజ్ చేస్తున్నాడా? లేవే. శాంతిని భద్రతలకు ఉల్లంఘిస్తున్నాడా ఎవరికన్నా కానీ? అతని వలన ప్రజల్లో శాంతి లేకుండా పోతుందా? ఇవన్నీ లేవే. కానీ ఏం లేవు. ఏమన్నా బ్యాంకులు దోపిడీ చేశారా? ప్రజల సొమ్ము దోచుకొని వెళ్ళిపోయినాడా? ఏం లేవే. మరి కూనీ కేసులు ఏమైనా ఉన్నాడా? కూనీ కేసులు ఏమైనా శిక్ష పడిందా? ఇతని వల్ల ప్రజలు భయపడుతున్నారా ఎక్కడన్నా కానీ? ఇవన్నీ ఏమి లేవు. నాకు తెలిసి ఇటువంటి ఒక్క కారణం కూడా లేకుండా కేవలం ఈ దళితుల్ని కట్టుదిట్టం చేస్తే మాట్లాడేవాడు ఉండడు. మిగ మిగతా చూసిన వాళ్ళందరూ బడుగు బలహీన వర్గాల అందరూ కూడా భయపడి నోరు మూసుకొని ఉంటారు. మన పబ్బం గడి గడుపుకోవచ్చుననే ఉద్దేశంతో పెత్తందారులు పైనుండి పన్నేటువంటి పన్నాగం. కాబట్టి నేను ఈరోజు ఏమి నేను పోలీసు వారిని తప్పు పట్టడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఈరోజు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కీలుబొమ్మలు అయిపోయినారు వాళ్ళ ప్రజానాయకుల చేతుల్లో. వాళ్ళు ఒక సర్కస్లో ఒక పులి ఒక వాడు ఎట్లా ఆడిస్తాడో అట్లా ఆడుతుంది. కాబట్టి ఒక పులిలేగా బతకాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు అంతా కూడా సర్కస్లో పులిలు మాదిరిగా అయిపోయినారు తప్ప వాళ్ళకి ఏది అధికారం లేదు. కాబట్టి మనం మనకు మనల్ని ఎవరో రక్షించడు. రాజ్యాంగం రాశాడు మహానుభావుడు ఎవరు, అంబేద్కరుడు. కానీ దాన్ని అమలు పరుచుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కాబట్టి మనం ఈరోజు రామాంజనేయులకు జరిగింది నాకేమి లేని మీరు కూర్చుంటే.